అందరికీ నమస్కారం అండి. గణేష్ నవరాత్రులు ఈరోజు మూడో రోజు. మనకు శనివారము పండుగ వినాయక చవితి శనివారం జరుపుకున్నాము. ఆదివారం రెండో రోజు, ఈరోజు మూడో రోజు. మూడో రోజు నుంచి గణేషుల్ని మూడో రోజు నుంచి తీసేవాళ్ళు మూడో రోజు, ఐదో రోజు, తొమ్మిదవ రోజు తీస్తూనే ఉంటారు. ఇంకా నవరాత్రులు అనేది పూర్తిగా చేసేవాళ్ళు అయితే చేస్తూ ఉంటారు. ఇది ఇంట్లో అయినా సరే, మండపాలలో అయినా సరే అలా ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు చేస్తూ ఉంటారు. వీలు వీలుని బట్టి చేస్తూ ఉంటారు. ఇంకా నవరాత్రులు అంటే మనకు ఇంకా నిష్టగా ఉండాలి. ఆ తొమ్మిది రోజులైతే మనం ఎటువంటి ఇంట్లో తినేవాళ్ళు గురించి చెప్తున్నాను, నాన్ వెజ్ ముట్టకూడదు. ఎందుకంటే తోరం అనేది కట్టుకుంటాము చవితి రోజు, తదియ రోజైనా, తదియ నోములు చేసుకున్న వాళ్ళైనా, చవితి రోజైనా మనం తోరం అయితే కట్టుకుంటాం కదా. తోరం అంటే మన పూలు అల్లే దారము కానీ నోము దారము కానీ ఉంటాయి కదా, దానికి పసుపు రాసి దానికి ఒక తమలపాకు కట్టి, ఇంకా లేదా అంటే ఈ తదియ నోములకు ఉత్తరేణి ఆకు కడతారండి. ఉత్తరేణి అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. ఆయుర్వేద పరంగా చాలా విశిష్టత కలది. ఉత్తరేణి అంటేనే మన ఇంటిలో ఒక మొక్క పెట్టుకున్నా కూడా అంత మన ఆయుర్వేద పరంగా మనకు మంచి చక్కని ఇమ్యూనిటీ అయితే ఇస్తుంది. ఉత్తరేణి ఆకంటే మనకు ఈ పూజలకు కూడా పనికొస్తుంది. గణేషుని గణేషు చవితికి ఉత్తరేణి తప్పకుండా మన పత్రిగా ఉపయోగిస్తారు. మన పత్రి అంటే పండగ అయిపోయింది కానీ చెప్తున్నాను. పత్రి అంటే ఇరవై ఒకటి ఆకులు కానీ, మన యాభై ఒక్క పత్రి కానీ, పదకొండు పత్రి కానీ, తొమ్మిది పత్రి కానీ మనకు దొరికిన ఆకులు అన్నీ పత్రి సమకూర్చుకొని ఆ గరికతో సహా తులసి దళము అనేది ఈ గణేష్ పండగకి మాత్రమే గణేశుడికి, ఆ వినాయకుడికి తులసి దళాలు పెడతారు. ఇంకెప్పుడు తులసి దళాలు పెట్టరనమాట. ఈ గణేష్ చవితికే తులసి దళము ఆ వినాయకుడికి ఎక్కుతుంది. కాబట్టి ఈ ఉత్తరేణి తోరం కట్టుకొని, తమలపాకు తోరం కట్టుకొని ఎటువంటి మనం నాన్ వెజ్ కానీ అలాంటివి తినకూడదు అనమాట. మనం నిష్టగా ఉన్నప్పుడు ఆ తొమ్మిది రోజులు ఎన్ని రోజులు ఉంటామో అన్ని రోజులు ఆ కంకణం ఉంచుకొని గణేష్ నిమజ్జనం రోజు అది ఆ కంకణం అంటే ఆ తోరము విప్పి ఇంకా మామూలు పనుల్లో మనం కలిసిపోతాము. అందుకని మే గణేష్ నిమజ్జనము రోజు ఆ రోజు పూర్తిగా గణేషుడిని కదిలించాలి. ఆ రోజు కొబ్బరికాయ కొట్టి ఏదైనా చిన్నగా స్వీటు చేసుకొని స్వామికి నైవేద్యం పెట్టి కదిలించుకోవచ్చు. అలా అని ఈ నవరాత్రుల్లో ప్రతి మండపాలలో చక్కగా వేడుకలు, ప్రోగ్రాములు, పిల్లల ఆటలు, కోలాటాలు అన్నీ మనకు ఈ గణేష్ నిమజ్జనం అప్పుడు మనం అన్నీ చూస్తుంటాము. తర్వాత వచ్చేది మనకు బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ ఆడ ఆడపడుచులకు చాలా ఇష్టమైన పండుగ. తెలంగాణ అమ్మకు, తెలంగాణ బతుకమ్మకు పుట్టినిల్లు అనుకోవాలి. అంత చక్కగా చేస్తారు ఆడపడుచులు తెలంగాణ బతుకమ్మను పేర్చుకొని. ఇవన్నీ మనకు ఒక్కొక్కటి ఆచార పద్ధతుల ప్రకారమే ఉంటాయి. అందరికీ ఉంటాయని చెప్పను. ఉన్న పద్ధతులు ఉన్న వాళ్ళైతే తప్పనిసరిగా పాటించి చేస్తుంటారు. ఈ గణేషుని కూడా ఒక్కొక్కరికి గణేషుడు పెట్ట మేము పెట్టము అనే ఫోటోనే పూజిస్తాము. కొంతమంది కలశం పెడతారు, కొంతమంది గణేషుణ్ణి విగ్రహం తెచ్చి పెడతారు. మా కాలనీలో అయితే అండి గణేషుని మట్టి విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశారు. అందరికీ కాలనీలో అందరికీ పంపిణీ చేసినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మట్టి గణపతి పెట్టుకుంటేనే విశిష్టత. ఈ కలర్లు, రంగులు ఇవన్నీ వేసిన వేసిన దానికి అంత ప్రాధాన్యత ఉండదని నేను అనుకుంటున్నాను. అది ఇంకా నిజమేంతో మనమే తెలుసుకోవాలి. మట్టి అంటే అంత మనకు దానివల్ల మనకు ఎంతో ఉపయోగాలు ఉంటాయి. ఈ కెమికల్స్, ఈ కలర్స్ వల్ల కొద్దిగా ఈ వాటర్లో వేసిన, ఎక్కడ చెరువుల్లో వేసిన నీళ్ళు అనేది కలుషితం అయిపోతాయి. మట్టి అనేది కొన్ని మట్టిలో కలిసిపోతుంది. ఈ కెమికల్ వల్ల, ఈ సీకులు, ఐరన్ సీకుల వల్ల చాలా నదులు, తర్వాత మా చెరువులు కాబట్టి కుంటలు కానీ కొద్దిగా వాటరు కలుషితం అయి కొద్దిగా అయింది వాటర్. ఇంకా అంతా ఇప్పుడైతే చాలామంది వినాయకులు మండపాలు పెట్టి అక్కడే నదుల్లో, చెరువుల్లో, కుంటల్లో వేస్తున్నారు. అలా కలుష్యం కాకుండా ఉంటే మట్టి గణపతులే విశిష్టత అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీ విజయలక్ష్మి.